సువేక్ ప్రాంతంలో ఇదే మా కంపెనీకి దగ్గర ఉన్న హోటల్. ఎప్పుడు ఫుల్ రద్దీగా రష్గా ఉంటుంది హోటల్. మనకైతే ఒక ప్లేస్ దొరికేసింది, ఇక్కడ కూర్చుందాం. చపాతీ చెన్న
చెన్నై చపాతి.
నేనైతే చపాతీ చెన్న ఆర్డర్ పెట్టాను, వస్తాయి, తినేసి ఇంకా బయలుదేరుతాం. సలాడ్ అయితే ముందు పట్టుకొచ్చారు. సలాడ్ మీద నిమ్మకాయ పిండేసుకుని చపాతీ వచ్చిన తర్వాత మొదలు పెడతాం. హోటల్ మాత్రం చాలా పెద్దది. ఇది ఎంత పెద్ద అంటే చూడండి ఎన్ని టేబుల్ ఉన్నాయో, చాలా పెద్దది హోటల్. చెన్న అయితే వచ్చేసింది, పరోటా కూడా వచ్చేసింది. ఇంకా తినేసి బిల్లు కట్టేసి ఇక్కడి నుంచి బయలుదేరదాం. బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇంకా బిల్లు కట్టాలి. నేను మూడు చపాతీ ఒక చెన్న తీసుకున్నాను కదా, మొత్తం వచ్చేసి నాలుగు వందల యాభై ఫిల్స్ అవుతుంది. అంటే మన ఇండియా డబ్బులు నూట ముప్పై రూపాయలు. బ్రేక్ఫాస్ట్ అయితే అయిపోయింది, బయటకు వచ్చేసి బండి స్టార్ట్ చేశాను. ఇంకా డెలివరీ దగ్గర వెళ్దాం పదండి. ఓకే చలో. వీడియో నచ్చితే లైక్ చేయండి. కువైట్ గురించి మరిన్ని వీడియోలు చూడడం కోసం కువైట్లో నేను మన ఛానల్ని సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేయండి అబ్బా ప్లీజ్.